ఏలూరు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రి వద్ద అధిక డబ్బుల కోసం రోగుల బంధువులను పట్టి పీడిస్తున్న అంబులెన్స్ యజమాన్యాల ఆట కట్టించేందుకు ఏలూరు రవాణా శాఖ కఠిన చర్యకు సిద్ధమైంది. ఏలూరు జిల్లా ఉప రవాణా శాఖ అధికారి షేక్ కరీం అంబులెన్స్ ఓనర్లు మరియు డ్రైవర్లకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. శుక్రవారం అంబులెన్స్ ఓనర్స్ మరియు డ్రైవర్లతో వారి యూనియన్ నాయకులతో జిల్లా ఉప రవాణా శాఖ అధికారి Sheikh Karim, motor vehicle inspector B భీమారావుతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీటీసీ షేక్ కరీం మాట్లాడుతూ ఎన్నో అనారోగ్య సమస్యలతో ఏలూరు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రికి వచ్చే రోగుల బంధువుల వద్ద మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రులకు చేర్చే విషయంలో అధిక డబ్బులు డిమాండ్ చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా నడిచే అంబులెన్స్ యాజమాన్యాలు కఠిన చర్యలు తీసుకుని వారి లైసెన్సులు రద్దు చేస్తామని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. రవాణా శాఖ అనుమతులు లేకుండా, లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో motor vehicle inspector B Bhimarao, motor vehicle inspector G Prasad, motor vehicle inspector B Shekhar, assistant Mohan vehicle inspector Mohammed Zameer మరియు అంబులెన్స్ యాజమాన్యాల ప్రెసిడెంట్, సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు నుంచి వచ్చారు. అందరి గురించి కూడా మంచిగా ఆలోచిస్తారు. ఎదురోడు కష్టం ఆలోచిస్తారు. ఇటు ఉంటుంది, న్యాయం ఎటు ఉంటే అటు పక్కనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే వచ్చింది మీ మీద ఎగెనిస్ట్గా కంప్లైంట్ వచ్చింది. ఎగెనిస్ట్గా కంప్లైంట్ వస్తున్న ఇది ఎక్కడి నుంచో ఇక్కడి నుంచి కాదు, చాలా నలిగి అందరు ఆఫీసర్ మధ్యలో కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చింది. ఈ ముందు ముందు ఎలా ఉంటారు అన్నది సార్కి విన్నవించి చెప్పిన దాన్ని బట్టి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎలా ఉందో ఇది అనుసంధానం చేసుకుని మనం ఎలా నడుస్తామని చెప్తే దాన్ని బట్టి మన ఫర్దర్ యాక్షన్స్ మీ.
అంబులెన్స్ విపరీతంగా ఛార్జ్ చేస్తున్నారు అనేది బేసిక్గా ఫస్ట్ పాయింట్. అంబులెన్స్ అనేటప్పటికే ఆ అంబులెన్స్ ఎక్కే పరిస్థితి ఎవరికి వస్తుందండి? మనిషికి చాలా కష్టమైన పరిస్థితుల్లో అంబులెన్స్ ఎక్కాల్సి వస్తుంది. ఎవరు బస్ ఎక్కాలనుకుంటారు, లారీ ఎక్కాలనుకుంటారు, కానీ అంబులెన్స్ ఎవరైనా ఎక్కాలనుకుంటామా? ఎవరు అనుకోరు. సో ఈ పరిస్థితుల్లోని మీరు ఆ అంబులెన్స్లో ఎక్కుతున్నారంటే వాళ్ళని మనం ఏ దృష్టిలో చూడాలి అంటే సహాయ ముందు మానవతా దృష్టితో చూడాలి. ఇష్టం వచ్చినట్టు రేట్లు కలెక్ట్ చేస్తాము, మిమ్మల్ని మమ్మల్ని ఎవరు ఆపడు. ఏలూరు జిల్లాలో అంబులెన్స్ పన్నెండు వందల రూపాయలు బాడుగా, డ్రైవర్ భత్తా ఐదు పన్నెండు వందలు, దీనికి పదిహేను వందల రూపాయలు అలా కలెక్ట్ చేస్తారు. అక్కడ కూడా ఏమైనా అబ్నార్మల్ రేట్స్ కలెక్ట్ చేసి వాళ్ళు కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. మరి వాళ్ళు కూడా ఒక వంద రెండు వందలు నేనేం కాదండి, ఆయిల్ రేట్లు పెరిగినాయి. పేషెంట్స్ అంటే సజీవంగా ఉన్న పేషెంట్ గురించి మాట్లాడుతున్నాం. ఒక పేషెంట్ని ఎమర్జెన్సీగా గవర్నమెంట్ హాస్పిటల్ ఆ పేషెంట్ తాలూకునే మీరు అయ్యా మమ్మల్ని టైం తీసుకొచ్చారు, నేను మా ప్రాణం ఇప్పుడు ఒక వంద రెండు వందలు లేదా ఐదు వందల దాకా మీరు మిమ్మల్ని ఏం కాదన్నా డబ్బు ఒకటే శాశ్వతం కాదు కదండి. ఆ రేపు పొద్దున మన బంధువులకో మనకు తెలిసిన మిత్రులకో ఆ పరిస్థితి రావచ్చు. అప్పుడు మనం ఎలా ఆలోచిస్తాం?
ఏదైనా ఎక్స్ప్లాయిటేషన్ అంటే అధిక ధరలు వసూలు చేయడం ఏదైనా ఎక్కడైనా ఏ ఏ రూపంలో చేసినా ఎవరు చేసినా కూడా తప్పేనండి. ఎందుకంటే గవర్నమెంట్ ఒక రెగ్యులేటరీ ఫామ్. ఇప్పుడు ఆర్టీసీ బస్సే ఉందండి, మీకు ఇక్కడ నుంచి విజయవాడకు ఒక అరవై రూపాయలు ఛార్జ్ అండి. నూట యాభై రూపాయలు అడిగితే మీరు ఇస్తారండి? ఎందుకు? గవర్నమెంట్ జీవో ఇచ్చింది అంటే టికెట్ అరవై రూపాయలే కదా వాడు మీరు వాదిస్తారు. అంబులెన్స్లకు అట్లా వాదించే ఫెసిలిటీ నోటీస్ బోర్డులో ఇవన్నీ పెట్టలేదు కాబట్టి, అదే నోటీస్ బోర్డు అయితే వాడిని అడుగుతాడు. వాడి కర్మ గాలి మీ అంబులెన్స్లో ఇరవై ఏడు ఉన్నాయి కాబట్టి వేరే ఆప్షన్ లేక ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి వాడు మీ మీద ఆధారపడుతున్నాడు.
నమస్కారం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ గుంటూరు ఏలూరు నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంతంలో ఉన్న ప్రైవేట్ అంబులెన్స్ వాహనాలు డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ పేషెంట్స్ దగ్గర అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారని చెప్పేసి, అలాగే వాళ్ళకి ఇబ్బంది చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో మాకు విచారణ చేసి తగిన చర్యలు తీసుకోమని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు నగరంలోని ఆటో అంబులెన్స్ ఓనర్లు అలాగే డ్రైవర్ని ఈరోజు సమావేశానికి పిలవటం జరిగింది. వాళ్ళకి ముఖ్యంగా మేము చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ అప్పుడు వాళ్ళకి కొన్ని రేట్స్ ఫిక్స్ చేయటం జరిగింది. ఎల్ఎంవి అంటే మారుతి ఆమ్ని వ్యాను, అలాగే చిన్న వెహికల్స్కి పన్నెండు వందల రూపాయల లెక్కన, అలాగే టెంపో ట్రావెలర్కి పదిహేను వందల రూపాయల లెక్కన ఛార్జీలు ప్రభుత్వము రూపొందించడం జరిగింది. అంతేకాకుండా డ్రైవర్కి భత్తా ఐదు వందల రూపాయలు, అలాగే వాళ్ళకి మైలేజ్ ప్రకారం ఆయిల్, ఆ రేట్లన్నీ కూడా గవర్నమెంట్ రూపొందించిన ఆ రూల్స్ ప్రకారం, ఆదేశాల ప్రకారం, అప్పుడు కోవిడ్లో తీసుకున్న ఆదేశాల ప్రకారం ఈ రోజు కూడా అవే అమల్లో ఉన్నాయి కాబట్టి ఆ రేట్లే తీసుకోవాలని చెప్పేసి మేము కోరటం జరిగింది. వాళ్ళు ఇప్పుడున్న మార్కెట్లో ఆయిల్ రేట్లు అవి అన్నీ పెరిగినాయి కాబట్టి మాకు కొంత ఛార్జీలు పెంచుకునే అవకాశం కల్పించడమని వాళ్ళు కోరటం జరిగింది. అది మా చేతిలో మా దగ్గర అంశం కాదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న రిప్రజెంటేషన్ ఏమైనా ఉంటే తీసుకొని అది గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళకి ఏదైనా న్యాయం చేయదలుచుకుంటే మేము ఆ విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళందరికీ మేము కోరటం జరిగింది, అంతవరకు కోవిడ్లో రూపొందించిన ఛార్జీల ప్రకారం మాత్రమే వసూలు చేయాలని చెప్పేసి, పేషెంట్స్కి అలాగే వాళ్ళ బంధువులకి ఎటువంటి ఇబ్బంది కలగజేయరాదని, అలాగే సకాలంలో వాళ్ళకి గమ్య వాళ్ళ హాస్పిటల్స్ కానీ ఎక్కడైతే గమ్య స్థానానికి చేర్చాలో సురక్షితంగా చేర్చాలని చెప్పేసి మేము కోరటం జరిగింది. అలాగే వాళ్ళు రహదారి భద్రతా సూచనలు తప్పకుండా పాటించాలని చెప్పేసి, అలాగే వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉంచుకోవాలని చెప్పేసి, వాళ్ళు అంబులెన్స్ డ్రైవర్లు లేక ఓనర్లు అందరూ కూడా హాస్పిటల్స్ నుంచి పేషెంట్స్ని తీసుకెళ్లేటప్పుడు మానవతా దృక్పథంతో జాగ్రత్తగా తీసుకెళ్లి వాళ్ళని సురక్షితంగా వాళ్ళకి చేర్చాలని చెప్పేసి కోరటం జరిగింది.
అంటే వీళ్ళు రూల్స్ బ్రేక్ చేస్తే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఏదైతే రూల్స్ బ్రేక్ చేస్తారో ఆ రూల్ ప్రకారం వాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అధిక ఛార్జీలు వసూలు చేస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా పర్మిట్ మీద అలాగే వాహన రిజిస్ట్రేషన్ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
అంటే వీళ్ళలో కొంతమంది లైసెన్స్ కూడా లేవు, ఓవర్ స్పీడ్ వెళ్తున్నారని చెప్పేసి అని అంటున్నారు.
అటువంటి వాళ్ళ మీద మేము చెక్ చేయడం జరుగుతుంది. మా ఇన్స్పెక్టర్ అందరికీ ఇప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అన్ని అంబులెన్స్లు ఏలూరు పట్టణంలో కాదు జిల్లా వ్యాప్తంగా కూడా అంబులెన్స్ డ్రైవ్ చేస్తాము. వాటిలో రికార్డ్స్ కానీ కరెక్ట్గా లేకుండా లైసెన్స్ లేకుండా కూడా వాహనాల్ని సీజ్ చేయడం జరుగుతుంది.